తెలంగాణలో అత్యధికంగా మహబూబాబాద్ జిల్లాలో గిరిజనులు నివసిస్తుండటంతోనే లగచర్ల ఘటనను నిరసిస్తూ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో మహాధర్నాకు పెట్టామని భారత జిల్లా అధ్యక్షురాలు మాలోత్ కవిత తెలిపారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ జిల్లా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కవిత మాట్లాడుతూ కాంగ్రెస్ నేతలు పోలీసులపై ఒత్తిడి చేయడంతోనే పోలీసులు మహాధర్నాకు అనుమతిని నిరాకరించారని ఆరోపించారు. మహాధర్నాకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వస్తే రాళ్లతో కొట్టాలని ప్రభుత్వ విప్ రామచంద్ర నాయక్ పిలుపునివ్వడం సిగ్గుచేటని, రామచంద్రు నాయక్ చేసిన వ్యాఖ్యలను పోలీసులు సుమోటోగా తీసుకుని కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. రాహుల్ గాంధీ పార్లమెంటులో రాజ్యాంగాన్ని కాపాడాలని అంటున్నారు. అదే రాజ్యాంగబద్ధంగా మేము అడుగుతున్నామని, ఇందిరమ్మ రాజ్యం ఎటు పోయిందని ప్రశ్నించారు. లగచర్లలో అకారణంగా అరెస్ట్ చేసిన గిరిజనులను వెంటనే విడుదల చేయాలని కోరారు. మహాధర్నాకు అన్ని ఏర్పాట్లు చేసుకున్నాక పోలీసులు అనుమతి ఇవ్వకపోవడం దుర్మార్గమని, కోర్టు అనుమతులతో మహబూబాబాద్లో పెద్ద ఎత్తున ప్రజలను సమీకరించి కేటీఆర్ను తీసుకువచ్చి మహాధర్నాను నిర్వహించి తీరుతామని స్పష్టం చేశారు. లగచర్ల గిరిజనులకు న్యాయం జరిగే వరకు అండగా ఉండి పోరాటం చేస్తామన్నారు. ఈ మీడియా సమావేశంలో ఎమ్మెల్సీ తక్కెలపల్లి రవీందర్రావు, మాజీ ఎమ్మెల్యేలు శంకర్ నాయక్, రేడ్యా నాయక్, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇంకెక్కడ జరుగుతుంది? దీనికి ఇక్కడికి అడ్డుకట్ట వేయాలని ఒక ఉద్దేశంతో ఇవాళ మేము పర్మిషన్ అడిగితే రాత్రి పన్నెండు గంటల వరకు ఇస్తాం ఇప్పుడు అప్పుడు అని చెప్పి ఒక కాలయాపన చేస్తూ పైన అధికార కాంగ్రెస్ అధికార పార్టీ యొక్క పెద్దల యొక్క మాటలు వినుకుంటూ పోలీసు యొక్క ద్వంద్వ వైఖరితో ఇవాళ ఇవాళ ఎస్పీ క్యాంప్ ఆఫీస్ మీద మేము కూర్చుంటే అందరినీ కూడా చివరి వరకు ఇవ్వకుండా రిజెక్ట్ చేస్తూ ఇవాళ ఒక కాగితం మా ముందు పెట్టడం జరిగింది. మేమేం ఊరుకోం, మేము ఖచ్చితంగా ఎటువంటి ఇబ్బంది అయినా ఎటువంటి ఆటంకం అయినా సరే ఈ మహబూబాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్లో కేటీఆర్ గారిని తెచ్చుడు తెచ్చుడే గిరిజనులకు అయితే లగచర్ల గ్రామంలో ఐదు తండావాసులు ఏడు వందల కుటుంబాల వారికి జరిగే అన్యాయాన్ని వాళ్ళకి అడ్డుకట్ట ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ మనోధైర్యం నింపడానికి ఈ మహబూబాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్లో ఇక్కడ ఉన్న గిరిజన ప్రాంతం అందరం కూడా అందరం అవసరం అంటే పార్టీల అతీతంగా ఇవాళ మీడియా ముఖంగా మీ అందరు చెప్తా ఉన్నా, దయచేసి ఎవరైతే సంఘాల వారు మీరు రకరకాలుగా అడ్డుకుంటారు, ఎవరు అడ్డుకుంటారు అంటే మన గిరిజన భూముల్లో భూములు ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళకి సంఘీభావం చెప్తూ ఉంటే అటువంటి గిరిజనులను మీరు అడ్డుకుంటారు అంటే మీరు గిరిజనులకు అన్యాయం చేస్తున్నారా లేదా అది అన్యాయం చేస్తున్నారా లేదా అంటే మీరు చేసే పని ఏంది అంటే ప్రజాప్రతినిధి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. ఏంది కేటీఆర్ కాస్తే రాళ్ళతో కొడతావు, ఎందుకు కొడతావు? కేటీఆర్ ఏం అన్యాయం చేసినా కొడతావు నువ్వు అంటే నీ ఉద్దేశం ఏంది? గిరిజనులకు సంఘీభావం చెప్పింది కొడతావు నువ్వు. ఇవాళ ఎవరైతే మాట్లాడిండ్రో డోర్నకల్ ఎమ్మెల్యే గారు వారి మీద సుమోటో ఇమీడియట్ పోలీసు అయితే మీరు ఇప్పుడు పర్మిషన్ ఇవ్వలేక ధర్నా చేస్తే సుమోటోగా డైరెక్ట్ లైవ్లో మాట్లాడండి. ఏమని కేటీఆర్ వస్తే రాళ్ళతో కొడతామని చెప్పిండ్రు. రాళ్ళతో కొట్టుడు కాదు, పోలీసులు సుమోటో ఎమ్మటే కూడా వారి మీద కేసు రిజిస్టర్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము హైకోర్టు ద్వారా న్యాయబద్ధంగా ఇవాళ చూడండి రాహుల్ గాంధీ భారతదేశంలో నిన్న మహారాష్ట్ర కావచ్చు, ఎక్కడ ఎలక్షన్ పోయినా ఏం చేస్తూ ఉండు, మీరు రాజ్యాంగాన్ని కాపాడండి అని చెప్పి ప్రమాణం ఏదైతే పార్లమెంటు ప్రమాణం చేసుకుంటూ కూడా రాజ్యాంగం చూపించుకుంటూ రాజ్యాంగాన్ని కాపాడాలని. ఏమయ్యా రాహుల్ గాంధీ గారు, మీ రాజ్యాంగం ఎటుపోయింది అంటే మీరు ఎలక్షన్స్ వచ్చినప్పుడేమో గిరిజనులను కాపాడతాం, రైతులను కాపాడతాం, అన్ని చేస్తాం, పేదలు చేస్తాం, ఇందిరమ్మ రాజ్యం ఇదేనా? ఇందిరమ్మ రాజ్యం అంటే మీరు చేసే కార్యక్రమం ఇదేనా? మీరు అంటే మీరు ఏదైతే రాజ్యాంగాన్ని కాపాడాలని పార్లమెంట్లో రాజ్యాంగాన్ని చూపించుకుంటూ మాట్లాడుతున్నారో అదే రాజ్యాంగబద్ధంగా మేము అడుగుతూ ఉన్నాం. మాకు ఇక్కడ మాకు ధర్నా చేసే అవకాశం కావాలి. మేము తీవ్రవాదులం కాదు, మేము తెలంగాణ వాదులం వాదులము, మేము తెలంగాణలో బిడ్డలము, ఈ గిరిజన ప్రాంత గిరిజన బిడ్డలం. మా బిడ్డలకు ఎక్కడ అన్యాయం జరిగినా ఒక్క మహబూబ్ ఒక లగచర్లే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఏ గిరిజన కుటుంబానికైనా ఏ బిడ్డకైనా అన్యాయం జరుగుతుంటే తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పి తెలియపరుస్తూ హైకోర్టు ద్వారా ఈ కాగితం ఏది నిన్న వాళ్ళు రిజెక్ట్ చేసిన కాగితాన్ని వాళ్ళకి ఇస్తూ తప్పకుండా మేము మహాధర్నా కార్యక్రమం చేయబడతాము, నిర్వహిస్తాము, తెలియపరుస్తాము.
లగచర్లలో గిరిజనుల మీద జరిగిన దమనకాండను రాష్ట్రమంతా తెలియజెప్పాలి, రాష్ట్ర ప్రజలందరూ మరి తెలుసుకోవాలి అని ఆలోచనతోని ఏదైతే ఇక్కడ ఈరోజు మేము తలపెట్టామో ధర్నాను, అయిపోయే ధర్నాను అనవసరంగా మానుకోటకు ఒక కొత్త సంస్కృతి తీసుకొచ్చి దాన్ని అడ్డుకుని అడ్డుకోవాలని కాంగ్రెస్ పార్టీ నాయకులు పిలిపియడం, అలాగే పోలీసులు మరి మా అనుమతి నిరాకరణ చేయడం చాలా దుర్మార్గం, అన్యాయం. మరి రాత్రి పదకొండున్నర వరకు సుమారు ఆరు ఏడు గంటలు మేము ఎస్పీ ఆఫీస్లో లోపల మూడు గంటలు, బయట మూడు గంటలు ఎదురు చూసినా కూడా మరి ఎంత ఒత్తిడి ఉంటుంది ఎస్పీ గారి మీద, పోలీసుల మీద అనేది మేము అర్థం చేసుకోగలుగుతాం. కాంగ్రెస్ పార్టీకి వెనతో పెట్టిన విద్య పోలీసులను పావులుగా వాడుకొని వాళ్ళని బలిపశువు చేయడం అనేది మరి, కానీ నిన్నటి సంఘటన అయితే నిజంగా అందరూ కూడా ఖండించాల్సిన అవసరం ఉంది అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ నాయకులకు అలవాటు మారిపోయింది. యథా ముఖ్యమంత్రి తదా ప్రజాప్రతినిధులుగా మారిపోయింది. మంత్రి నెత్తి నోరు నెత్తిన నోరు పెట్టుకొని మాట్లాడుతుంది, పట్టించుకునేవాడు అడిగేవాడు ఎందుకు మాట్లాడినామని అడిగేవాళ్ళు ఉండరు. ఎమ్మెల్యేలు దాడులు చేయండి, రాళ్లతో చేయండి అని చెప్పి మాట్లాడతారు. అంటే ముఖ్యమంత్రి కేసీఆర్ని పాతరేస్తా లేకపోతే రకరకాలుగా మాట్లాడే పరిస్థితి ఉన్నందుకు వీళ్ళు ఇట్లా తయారయ్యారు. తప్పకుండా ఈ విషయాలన్నీ కూడా అవసరమైతే జాతీయ స్థాయిలో మరి మేము చాటి చెప్తాం, వీళ్ళకు బుద్ధి వచ్చే విధంగా. ఇప్పటికే ప్రజా తిరుగుబాటు మొదలైంది, ప్రజా వ్యతిరేకత మూటగట్టుకుంటున్నారు. నీ కొడంగల్ నుంచే నీ కౌంట్ డౌన్ మరి మొదలైంది రేవంత్ రెడ్డి గారు.
మానుకోటకు ఈ కా ఈ నిన్నటి సంఘటన దీనికి ఒక పరాకాష్ట అని చెప్పి తప్పకుండా ఇలాంటివి జరగొద్దు. మేము ఉన్నప్పుడు అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండు కళ్ళుగా మానుకోట మీద ఫోకస్ పెడితే ఇవాళ దాడులు, దౌర్జన్యాలు, మరి రెచ్చగొట్టుడే మీ ఎజెండాగా ఉంది. ఈ రోజు వరకు ఒక నయా పైసా తేని మీరు ఈ ప్రాంత ఈ మానుకోటకు మీరు చేసింది అంటూ ఏదైనా ఉందంటే అది శూన్యం తప్ప, పెద్ద జీరో తప్ప ఇంకోటి లేదు. మీరు ఇంకేం చేస్తే రేపు ప్రజల ఆదరాభిమానాలు చురగొంటారో దాని మీద దృష్టి పెట్టండి. బలరాం నాయక్ గారు, రామచంద్ర నాయక్ గారు, మురళీ గారు అని చెప్పి హితవు పలుకుతూ మరి తప్పకుండా బ్రహ్మాండమైన సభ నిర్వహిస్తాం. దాంతో మళ్ళీ కార్యకర్తలు ప్రజల ముందుకు వస్తామని చెప్పి తెలియజేసుకుంటూ గౌరవ మాజీ పార్లమెంట్ సభ్యులు, జిల్లా పార్టీ అధ్యక్షులు గారు రెండు నిమిషాలు మాట్లాడి.